సో నీట్గా క్లీన్ చేసుకున్న ఈ గోరింటాకుని మనం మిక్సీ పట్టుకుందాం. శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ పట్టుకుందాం. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, జస్ట్ దీంట్లో ఉన్నదంతా క్లీన్ చేద్దామని తీసి కప్పులు ఎత్తుతున్నా, అప్పుడే పండిపోయింది. చూసారా, ఒక్క ఫైవ్ సెకండ్స్లో పండిపోయింది. చాలా బాగుంది. మంచిగా కొంచెం చింతపండు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము. జస్ట్ జార్లోకి వెళ్ళి నేను తీద్దామని చెప్పేసి కొంచెం అడుక్కున్నది, జార్లో నుంచి తీద్దామని చెప్పి తీస్తేనే ఇంత రెడ్గా అయిపోయింది హ్యాండ్. ఇంకా వన్ అవర్ పెట్టుకుంటే మన హ్యాండ్స్ ఎంత రెడ్గా అవుతాయి కదా, చాలా మంచి ఆకు అనమాట. సో ఆకులో కూడా కొంచెం పల్చాకు, చిన్న ఆకు అట్లుంటుంది మందంగా. ఇది పల్చాకు కాబట్టి చాలా బాగా పండింది. నేను ఏం వేయలేదు, జస్ట్ కొంచెం చింతపండు వేసాను. అండ్ చూసారా ఎంత రెడ్గా అయిందంటే అంత రెడ్గా అయింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. మనం పెట్టుకున్నప్పుడు రెడ్గా అవుతే ఇంకా హ్యాపీ, పండలేదనుకో అదొక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఇట్లా అంటుంటేనే అసలు ఎంత పండుతుందో, అందుకే మీకు ఒకసారి చూపిద్దామని చెప్పేసి వీడియో. సో అందరూ కూడా గోరింటాకు పెట్టుకోవాలని కోరుకుంటున్నాను. జస్ట్ మిక్సీ పట్టేసి పెట్టుకునే దాన్ని కూడా ఎంత పని అనుకోకుండా ఈ ఆషాఢ మాసంలోనే పెట్టుకోవాలి. చూడండి ఎంత రెడ్గా క్యూట్ క్యూట్గా ఆరెంజ్ కలర్లో ఎంత బాగుందో. జస్ట్ జార్లకెళ్ళి ఇట్లా తుడిచాను అంతే. సో ఇంత బాగా పండింది. కొంచెం సేపు అయిన తర్వాత మంచిగా రెండు హ్యాండ్స్కి పెట్టుకోవాలి. సో మీరు కూడా ఆషాఢంలో గోరింటాకు తప్పనిసరిగా పెట్టుకోవాలని కోరుకుంటూ ఆషాఢం బోనాలు శుభాకాంక్షలు అందరికీ. చూసారు కదా ఎంత రెడ్గా అయినా. మెయిన్ నేల్స్ చూసారా, నేల్స్కి పెట్టుకోవాలి. ఈ నేల్స్కే అనమాట మనం పెట్టుకోవాల్సిన. నేల్ లోపల నుంచి మనకి చల్లదనం అనేది ఉంటుంది. ఏదన్నా సరే మనకి మంచిగా యాంటీ బ్యాక్టీరియా అనేది మన గోర్లలో మనకు కనపడకుండానే ఉంటాయి సూక్ష్మజీవులు, అవన్నీ క్లీన్ అయిపోతాయి అన్నమాట. చాలా మంచిది. సో నెయిల్స్ కూడా పెట్టుకోండి, నేను నెయిల్స్ కూడా పెట్టుకుంటాను. జస్ట్ చూసారా జార్లకలు తీస్తేనే ఇంత బాగా. చూసారు కదా ఎలా పెట్టానో, హ్యాండ్కి అండ్ లెగ్స్కి కూడా పెట్టుకున్నాను అనమాట. చాలా త్వరగా పండిపోతుంది.
ఎలా పెట్టానంటే పెడుతుంటేనే పండిపోయింది. చూసారు కదా ఎంత చాలా బాగుంది కదా, హ్యాండ్ మాత్రం రెడ్గా అయిపోయింది. నాకైతే చాలా చాలా నచ్చింది. చూసేయండి మీరు కూడా ఇలా పెట్టేసుకొని హ్యాపీగా మె మెహందీకి ఎప్పుడు మెహందీ మెహందీ అనుకుంటే ఆషాఢంలో అయినా సరే గోరింటాకు పెట్టుకోవాలని ఒక రూల్ పెడితే కానీ ఇట్లా పెట్టుకోరని చెప్పి ఆషాఢంలో గోరింటాకు పెట్టుకోవాలంటారు. సో కనీసం సంవత్సరంలో ఒక్కసారైనా పెట్టుకుంటారు కదా, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవాలంటారు. కానీ ఎప్పుడు పెట్టుకుంటే చాలా మంచిది. లక్ష్మీ కళ అనమాట. హ్యాండ్లో ఇలా కలకలాడుతుంటే లక్ష్మీదేవి ఎందుకు రాదు, అండ్ చాలా మంచిది హెల్త్ కూడా. చూసారు కదా నెయిల్స్ ఎలా అయితే రెడ్గా అయిందో నెయిల్స్ పెట్టాలి. మనం నెయిల్ పాలిష్ చేస్తాం కదా అని చెప్పేసి ఇక్కడ గ్యాప్ పెట్టకుండా నెయిల్స్ కూడా పెడితేనే మనం ఈ పెట్టుకున్న దానికి చాలా ఉపయోగం ఉంటుంది. సో చూసారు కదా నేనైతే పెట్టేశాను, హ్యాండ్కి లెగ్స్కి కూడా పెట్టుకున్నాను. చాలా సంతోషంగా ఉంది. ఆషాఢంలో మనం ఆడబిడ్డలు గోరింటాకు పెట్టుకొని ఎంతలా మురిసిపోతారో, ఎవరిది ఎక్కువ చిన్నప్పుడు అయితే ఎవరిది ఎక్కువ పండింది, ఎవరికి ఏ కలర్ వచ్చింది అని చెప్పేసి చెక్ చేసుకునే వాళ్ళం. సో అంత హ్యాపీ డేస్ అనేది అన్నీ మెమొరబుల్, అవన్నీ తలుచుకుంటే ఆ రోజులు రావు కాబట్టి. సో చిన్నప్పటి చైల్డ్హుడ్ మెమరీస్ గుర్తు చేసుకుంటూ ఇలా ఆషాఢం గోరింటాకు పెట్టుకుంటూ కొంచెం పండినాక తీసేస్తే ఆహా ఎంత రెడ్గా అయిపోయిందని చూసి మర్చిపోవడం. సో ఆ ఆషాఢం అంటేనే బోనాలు, ఆడబిడ్డలు బోనం ఎత్తుకుంటారు కాబట్టి ఇట్లా ఎత్తుకుంటే బోనం ఈ రంగు ఈ కలర్తో బోనం ఎత్తుకుంటే ఎంత అందంగా ఉంటుంది. కోన్తోనే ఈ అట్రాక్షన్ రాదనమాట. కోన్ పెట్టుకుంటే అది వెళ్ళిపోతుంది, టూ డేస్కి ఇట్లా పొట్టు పొట్టు వెళ్ళిపోతుంది. ఇది అలా కాదు, చాలా రోజులు ఉంటుంది, నెల వరకు ఉంటుంది. సో అండ్ చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టుగా గోరింటాకు స్పెషల్ ఏంటి, గోరింటాకు అసలు మనకి ఎలా వచ్చింది, గోరింటాకు గొప్పతనం, గోరింట ఆకు అంటేనే గౌరీ ఇంటి ఆకు, గౌరమ్మ తల్లి రక్త బొట్టుతోని పుట్టిన చెట్టు అనమాట గోరింటాకు. సో అలా అంతా అమ్మవారి రక్త బిందుతో తయారైన చెట్టులో ఎంత ఔషధాలు ఉంటాయి, ఎంత హ్యాపీగా పెట్టుకున్న వాళ్ళకి ఎంత అదృష్టం కలుగుతుంది కదా. సో మీరు కూడా ఇలా గోరింటాకు పెట్టుకోవాలని కోరుకుంటూ దీని మెడిసిన్గా కూడా మనకి ఉపయోగపడే విధంగా మనం ఆలోచించుకొని గోరింటాకునే ప్రిఫర్ చేసుకొని కనీసం ఆడబిడ్డలకి నెక్స్ట్ జనరేషన్ కన్నా మన గోరింటాకు ప్రత్యేకత ఎందుకు పెట్టుకోవాలి ఏంటి అనేది చెప్పి కనీసం చిన్నపిల్లలకి ఇప్పటి నుంచైనా అలవాటు చేయాలని కోరుకుంటూ, చూసారు కదా మళ్ళీ పండిందాక ఎలా పండింది అనేది కూడా ఒక వీడియో. అండ్ ఆషాఢంలో గోరింటాకు ఎవరెవరు పెట్టుకున్నారో చూసిన వాళ్ళు కూడా అమ్మ నేను కూడా పెట్టుకున్నాను అనుకోండి, కుదిరితే కామెంట్ చేయండి.
సరేనా ఫ్రెండ్స్, thank you. నేనైతే ఇలా పెట్టేశాను. పెట్టిన ఫైవ్ మినిట్స్కే చూ చూసారు కదా హ్యాండ్ ఎంత బాగా అయిందో. కొంచెం వన్ అవర్లో తీసేయాలి. అండ్ ఎస్పెషల్లీ చాలా మటుకు అందరూ నైట్లో తిన్న తర్వాత పడుకున్నప్పుడు పెట్టుకుందాం అనుకుంటారు, కానీ అది ఇప్పుడు వర్షం పడుతుంది, చల్లగా ఉంది బయట. అండ్ గోరింటాకు అనేది మన ఒంటికి చలవైనకి చాలా చల్లదనం ఇస్తుంది అనమాట. నైట్లో పెట్టుకొని పండుకుంటే మనకి చేతులకి తిమ్మిర్లు రావడం, కొంతమందికి బాడీలో హీట్ ఎక్కువ ఉండరు, వాళ్ళకి చేతులకు తిమ్మిర్లు రావడం అలాంటివి జరుగుతాయి. కాబట్టి ఎప్పుడు నువ్వు చేస్తే అప్పుడే పెట్టుకోండి. నేను మాత్రం ఇప్పుడు తెచ్చాను, తెచ్చి వన్ అవర్ అవుతుంది, మిక్సీ పట్టేసాను, పెట్టేయడం జరిగింది, పండడం జరిగింది. ఇంకా హాఫ్ అన్ అవర్లో తీసేసాను. ఎక్కువసేపు కూడా ఉంచాను, నాకు తొందర పడు పండుద్ది. చూసారు కదా ఎట్లా పండిందో. సో తీసేస్తాను. మీరు కూడా ఏ పని ఎప్పుడైతే చేయాలో అప్పుడు చేసేయండి ఫాస్ట్గా. ఎందుకంటే మనం పెండింగ్ పెట్టుకొని పెండింగ్ పెట్టుకొని కాకుండా ఏ పనైనా సరే ఫాస్ట్గా క్విక్గా చేయడం నాకు అలవాటు. అందుకనే ఇప్పుడు తేవడం, రుబ్బడం, పెట్టడం, పండడం కూడా అయిపోతుంది. ఈ ప్రతిరోజు ఒక మంచి మాటలాగా మనం కూడా ఎప్పుడు ఒక మంచి మాట చెప్తాను. మహిళా సేన మంచి వాళ్ళందరికీ మంచి మాటలు అందజేసింది మహిళా సేన కాబట్టి ఈరోజు మంచి మాట వచ్చేసి ఏ పనైనా సరే పెండింగ్ పెట్టొద్దు, ఆ పని ఆ తక్షణమే చేయాలని ప్లాన్ చేసుకుంటే రేపటికి ముగిస్తుంది. రేపు ప్లాన్ చేసి రేపు ఎల్లుండి స్టార్ట్ చేస్తే అది అంతే సంగతి. సో పనిలో పనిగా మంచి మాట కూడా అయిపోయింది కాబట్టి పండింగ్ పెండింగ్ అనేది పెట్టకుండా తక్షణమే ఆ పనిని చేసే విధంగా ట్రై చేయాలని మా ఫ్రెండ్స్ అందరికి కోరుకుంటూ ప్రతిరోజు ఒక మంచి మాటలు ఈ మంచి మాట ఒకటి. అండ్ గోరింటాకు ఆషాఢ మాసం బోనాల శుభాకాంక్షలు మా ఆడబిడ్డలందరికీ తెలియజేస్తూ thank you all. Your Sandhyalaxmi Mahilasena. So చూసారు కదా, మైదాకు పెట్టుకోవడం అయిపోయింది, తీసేయడం కూడా అయిపోయింది అనమాట. చాలా చాలా సంతోషంగా ఉంది. తీసిన తర్వాత కూడా ఎలా ఉంటుందో చూసేయండి. చాలా బాగా పండింది కదా, ఆరెంజ్ కలర్లో. కొంచెం ఒక టూ అవర్స్ అయిన తర్వాత మళ్ళీ రేపటి వరకు ఇంకా ముదిరిపోతుంది కలరు. సో నేను ఫార్టీ మినిట్సే పెట్టాను, ఫార్టీ మినిట్స్లో ఇంత మంచి కలర్ వచ్చింది. సో ఆషాఢం స్పెషల్ గోరింటాకు చెయ్యి కూడా గుమగుమలు ఆడుతుంది. ఆ గోరింటాకు స్మెల్ అనేది మన చేతిలో ఉంటుందన్నమాట రేపటిదాకా. సో ఇదండి, నేను ఆషాఢం గోరింటాకు పెట్టుకోవాలనుకున్నాను, ఆకు తెచ్చుకోవడం జరిగింది, పెట్టుకోవడం జరిగింది, తీసేయడం కూడా జరిగింది. సో మీకు ఇప్పుడు పండుని చూపిస్తున్నాను. Thank you. Please do subscribe my channel.